కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి శ్రీ dr k. లక్ష్మణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకి. అందరికీ నమస్కారాలు. సభ అధ్యక్షులు రాజేందర్ గారు, సభను ఉద్దేశించి మన మధ్యలో నిష్క్రమించినటువంటి పెద్దలు దాసరి శ్రీనివాస్ గారు, డాక్టర్ సువర్ణ రావుల్ గారు, ఎక్కా చంద్రశేఖర్ గారు, మన మధ్యలో ఉన్నటువంటి సవర్ణ కుమార్ గారు, ఈ కార్యక్రమంలో ప్రధాన ఈ సమాజ అభ్యున్నతి కోసం పాటుపడుతున్నటువంటి ప్రముఖులు శివరామకృష్ణ గారు, ప్రొఫెసర్ సుబ్బాచారి గారు, దుర్గారెడ్డి గారు, రాఘవేంద్ర గారు, శ్రీనివాస్ గారు, సువీర్ గారు, సంచార జాతుల రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు, వారు వీరస్వామి గారు తరచుగా వారు కలుస్తూ ఉంటారు. అనేక సందర్భాల్లో కూడా వాళ్ళ సమస్యలు ప్రస్తావించేదానికి చొరవ తీసుకొని ఢిల్లీ సైతం కూడా ఒకటికి రెండు సార్లు వారు రావడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మొదటిసారి ఈ సంచార జాతుల యొక్క విముక్తి దివస్గా పార్టీ పరంగా bjp ఓబీసీ మోర్చా నిర్వహిస్తుందని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. పార్లమెంటులో వారు చెప్పినట్టుగా మొదటిసారిగా సంచార జాతుల యొక్క గొంతుకగా వారి యొక్క ఆవేదన, వారి సమస్యలు, ప్రభుత్వం యొక్క బాధ్యత గురించి ప్రస్తావించినప్పుడు రాజ్యసభలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు పార్టీలకు అతీతంగా కూడా సానుకూలంగా స్పందించి సానుభూతిని కూడా వ్యక్తం చేయడం జరిగింది. దాని తర్వాత జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు మా సంఘటన మహామంత్రి సంతోష్ గారు వారు 2 రోజుల క్రితమే దేశవ్యాప్తంగా ఒక చైతన్యం చలనం రావడం, ఈ పనిలో నిమగ్నమైనటువంటి ముఖ్యంగా పరివార క్షేత్రాలు, సంఘ పరివార క్షేత్రాల నుంచి కూడా వారు కూడా స్పందించి పార్టీ నాయకత్వం మీద కూడా ఒత్తిడి పెంచి ఇది సరైన సమయం అని చెప్పి మరి ఆ రకంగా ఈ క్షేత్రంలో పనిచేస్తున్న వాళ్ళు పార్టీ నాయకులతో సంప్రదించిన తర్వాత 2 రోజుల క్రితం సంతోష్ గారు ఓబీసీ మోర్చా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇది సంచార జాతుల విముక్తి దినోత్సవంగా జరపాలని వారు ఆదేశించడం, ఒకరోజు ముందే నిన్న ఆంధ్రప్రదేశ్లో చాలా ఘనంగా జరుపుకున్నాం. సంచార జాతుల యొక్క వారి కళలను ప్రదర్శించి వారి వృత్తి, వారి జీవన విధానాలు కూడా మరి ప్రస్ఫుటించే విధంగా గొప్ప ఒక వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే మన మీడియాకు సంచలనమైన వార్తలు, వ్యక్తిగతమైన దూషణలతో కూడుకున్నటువంటి మరి వార్తల మీద దృష్టి ఉంటుంది. కానీ ఇంతకుముందు చెప్పినట్టుగా ఇంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి సమాజం గురించి అంత నిన్న వారు విన్యాసాలు, వారి యొక్క హరికథలు, బుర్రకథలు ప్రదర్శిస్తూ ఉంటే ఎక్కడ కూడా పత్రికల్లో దానికి చోటు దక్కదు. అంతేకాకుండా పార్టీయే కాకుండా ప్రధానమంత్రి సైతం కూడా స్పందించి వారు నిన్న bjp పాలిత రాష్ట్రాల్లో ప్రభుత్వ పరంగా ఈ సంచార జాతుల విముక్తి దివస్ జరపాలని చెప్పి ఆదేశించడంతో ఈరోజు ఢిల్లీలో, హర్యానాలో, మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో, చివరికి ఎన్డీఏ ప్రభుత్వం అయినటువంటి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రభుత్వ పరంగా ఇవాళ విజయవాడలో జరుపుతూ ఉన్నారు. అంటే ఈరోజు చట్టసభల్లో దాని ప్రభావం ఎంత అనేటువంటి విషయాన్ని ఆలోచన చేస్తే, మొదటిసారి నేను ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు 99లో ఆ రోజు కూడా ముఖ్యంగా నాతో ఎక్కువగా ఈ సంచార జాతుల్లో ఉన్నటువంటి వాళ్ళలో వీరముష్టి అంటే ఇప్పుడు వీరభద్రీయ సంఘం వాళ్ళు నాతో మమేకమయ్యి ఉన్నారు. చిక్కడపల్లిలో ఒక చక్కటి భవనము, వాళ్ళ కార్యకలాపాలు ఒక ఎమ్మెల్యేగా వారికి అండగా ఉండడం వల్ల అనేక విషయాలు వాళ్ళ ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. జంగంమేట్లో కూడా వీరభద్రీయ సంఘం పాతపట్నంలో బ్రహ్మాండమైనటువంటి భవనం కట్టారు. వాళ్ళు ఒక పటిష్టమైనటువంటి ఒక నాయకత్వమే కాకుండా సమిష్టిగా పనిచేసేట. ఆ రోజు కూడా కొత్తగా ఎన్నికైనాను ఒక సామాజిక స్పృహ, ఉన్న వ్యక్తిగా, మరి ఒక సంఘ స్వయం సేవకునిగా, విద్యార్థి పరిషత్తు మరి కార్యకర్తగా అసెంబ్లీలో ఈ సంచార జాతుల గురించి మాట్లాడని చెప్పి మొదటిసారిగా ఆ రోజు నేను మాట్లాడినప్పుడు నాకు ఇంత చరిత్ర తెలియకపోయినప్పటికీ కూడా ఈ సంచార జాతుల్లో ఏ కులాలైతే కొనసాగుతున్నాయో నిజంగా సభ్య సమాజం కూడా సిగ్గుతో తల వంచుకునేటువంటి రీతిలో వాళ్ళ యొక్క మరి కులాల పేర్లు పిచ్చకుంట్లోళ్ళని లేదా పాములోళ్ళని, దొమ్మరోళ్ళని, రకరకాలైనటువంటి మరి పేర్లు నిజంగా ఈ అంశాలను నేను అసెంబ్లీలో ప్రస్తావించినప్పుడు ఆ కులాల పేర్లు నేను చెప్పినప్పుడు ఆ రకంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, దేవేందర్ గౌడ్ గారు ఒక బాధ్యత గల మంత్రిగా అసెంబ్లీ తర్వాత వారు వెంటనే ఈ సంఘాలను సంప్రదించి పేర్లు మార్పిడి కోసం ప్రయత్నం చేస్తామని వారు ముందుకు రావడం, ఆ రకంగా పిచ్చకుంట్ల వాళ్ళను వంశరాజులుగా, వీర ముష్టి వాళ్ళను వీరభద్రీలుగా, ఇంకా అనేక రకాలైన పేర్లలో కూడా సంఘాలు ముందుకు వచ్చిన వాళ్ళకు పేర్లు మార్పిడి జరిగింది. అదొక గొప్ప అనుభూతి, నాకు గొప్ప సంతృప్తి కూడా కలిగింది. కాబట్టి రాజకీయాలు అనేది మేము ఏ ఒక్క సిద్ధాంతంలో అయితే ఇవాళ రాజకీయాలు చేరినామో, ఏదో ఎమ్మెల్యేలు కావాలని, ఎంపీలు కావాలని, మేము అధికారంలో రావాలని ఏనాడు కూడా కళ్ళలో ఊహించలేదు. అవకాశాలు వచ్చాయి కాబట్టి వచ్చినప్పుడు ఇది బాధ్యతగా భావించి ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ వర్గాల యొక్క మరి సమస్యల గురించి మాట్లాడే అవకాశం మాకు ఇవాళ పార్టీ కూడా కల్పించడం చాలా సంతోషం కలుగుతుంది. మొదటిసారి పార్లమెంట్లో సంచార జాతులు గోమంతు, అర్ధ గోమంతు, విముక్త్ అని జాతుల గురించి మాట్లాడినప్పుడు విచిత్రం ఏంటంటే సమాజంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి, అనేక సంస్థలు పనిచేస్తున్నాయి, కానీ ఆర్ఎస్ఎస్ సంబంధించిన అనుబంధ సంస్థలే వాళ్ళ సేవా భారతి కానివ్వండి, లేదా సామాజిక సమరసత వేదిక పేరు మీద కానివ్వండి, ఇవాళ దుర్గాదాస్ గారు లేదా గుజరాత్లో భారత్ బాయ్ కానివ్వండి, కుల్దీప్, మహారాష్ట్రలో ప్రవీణ్ బాయ్ విద్యార్థి పూర్తిగా అంకితమై వాళ్ళ జీవితం అంతా కూడా ఈ వర్గాల యొక్క అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం, హక్కుల కోసం వారు మొత్తం జీవితం అంతా కూడా అర్పించి వారు పనిచేస్తున్న విషయాన్ని ఢిల్లీలో జాతీయ స్థాయిలో వీళ్ళ యొక్క కార్యవర్గం జరిగినప్పుడు ఆ అంశాలు నా దృష్టి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ చట్టసభలో ఉన్నటువంటి ఆ యొక్క మరి మహత్వం తెలుసుకొని మీరు చెప్పారు ఇంతకుముందు. నిజంగా ఈ సంచార జాతులు అనేది సదాచార వారసులు, సాంస్కృతిక వారధులు.
వాళ్ళ భారతదేశం ఆత్మలో ఇదొక విభిన్నమైనటువంటి భాగంగా మనం ఇవాళ సమాజం గుర్తించాల్సి అవసరం. వారి యొక్క కఠిన జీవన పరిస్థితులు, వారి పేదరికము, వివక్ష, నిర్లక్ష్యము ఏ రకంగా వారి పట్ల మిగతా సమాజం కూడా చిన్న చూపు చూసిందో, ఆనాడు పాలకులు కూడా ఏ రకంగా వారి పట్ల దయనీయంగా వ్యవహరించారు. ప్రధానంగా హిందూ ధర్మం గురించి లేదా మన యొక్క సంస్కృతి గురించి వారికి ఉన్నటువంటి కళ నైపుణ్యం ద్వారా హరికథలు, బుర్రకథలు ఈ రకంగా వారు సంచరిస్తూ మన ఈరోజు ధర్మాన్ని కాపాడినటువంటి భారతులు వాళ్ళు. అటువంటి వారి యొక్క జీవన శైలి, వారి యొక్క జానపద కళలు ఏ రకంగా ఇవాళ పూర్తిగా క్షీణిస్తున్నాయో, రామాయణ, మహాభారతం ఇవన్నీ కూడా సంచరిస్తూ జాగృతం చేసి గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి మరి వారసులుగా ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా బ్రిటిష్ కాలంలో వాళ్ళను క్రిమినల్ ట్రైబ్స్గా వాళ్ళు గుర్తించి జన్మతా నేరస్తులుగా, ఆ తర్వాత తదనంతరం ఏ రకంగా మరి ఆగస్టు 31, 1952లో ఆ యొక్క విముక్తి పొందారో, ఆ విముక్తి పొందినటువంటి దినాన్ని ఇవాళ దేశవ్యాప్తంగా కూడా మొత్తం మిగతా సమాజాన్ని కూడా వాళ్ళను చైతన్యం చేయడానికి, వాళ్ళ జాగృతి కల్పించడానికి ఈ సేవా భారతి లాంటి సంస్థలే కాదు, ఇంకా అనేక మంది ఎన్జిఓలు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు మనం చూస్తున్నాం. ఒక రాజకీయ నాయకుడిగా తప్పదు, రాజకీయాలు కూడా ప్రస్తావించాల్సి వస్తుంది. ఎందుకంటే పాలకులు ఏ రకంగా ఈ వర్గాలను విస్మరించారు, కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలుగా వాడుకొని పేదరికం పేరు మీద, గరీబీ హటావ్ పేరు మీద ఆ రకంగా వారు నీతులు వల్లించారు తప్పితే వాస్తవంగా అమాయకంగా ఉన్నటువంటి ప్రజలను ఏ రకంగా దగా చేశారో, మోసం చేశారో ఇది చరిత్ర. దాదాపు ఈ వర్గాల యొక్క సంక్షేమం కోసమని, అభ్యున్నతి కోసమని, అధ్యయనం కోసమని 16 కమిటీలు, కమిషన్లు మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత, విముక్తి పొందిన తర్వాత ప్రభుత్వానికి నివేదికలు వారు సమర్పిస్తే నెహ్రూ నుంచి మొదలుకొని ఇవాళ రాజీవ్ గాంధీ వరకు ఎవరైతే ఇవాళ రాహుల్ గాంధీ ఉదయం లేస్తే రాజ్యాంగ పుస్తకం పట్టుకొని, లేదా ఇవాళ పేద ప్రజల హక్కుల కోసం అని చెప్పి ఓబీసీ అని చెప్పి, ఎస్సీ అని చెప్పి, ఎస్టీ అని చెప్పి ముసలి కన్నీరు కారుస్తున్నారో, వాళ్ళ రిజర్వేషన్ల యొక్క గురించి ప్రస్తావన తీసుకొస్తున్నారో, ఏ రకంగా విస్మరింపబడ్డారని వారు మాట్లాడుతున్నారో దానికి ప్రధానమైనటువంటి కారకులు, బాధ్యులు ఎవరో సమాజం కూడా తెలుసుకోవాల్సిన అవసరం. 16 కమిషన్లు రిపోర్ట్లు ఇస్తే, నివేదికలు ఇస్తే ప్రభుత్వం స్పందించి దాని మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి బుట్టదాఖలు చేశారు. మొట్టమొదటి కమిషన్ కాకా కలేకర్ కమిషన్ 1955లో. ఆనాడే చాలా స్పష్టంగా మొదట్లోనే ఈ దేశంలో కులాల వారీగా గణాంక వివరాలు సేకరించండి, తద్వారా ప్రభుత్వాలు ప్రణాళికలు రూపొందించేటప్పుడు, పంచవార్షికల ప్రణాళిక రూపొందించేటప్పుడు ఆ జనాభాకు అనుగుణంగా వాళ్ళ పేదరికము, వాళ్ళ యొక్క విద్య, ఉద్యోగం, ఉపాధి, అన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రకమైనటువంటి పాలసీలు నిర్మాణం చేసుకోవచ్చని చెప్పి భావిస్తే ఏ రకమైనటువంటి కాకా కలేకర్ కమిషన్ 1955లో ఇచ్చిన నివేదికను ఆ రోజు నెహ్రూ గారు కనీసం 17 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు, పార్లమెంట్లో చర్చ పెట్టకుండా బుట్టదాఖలు చేశారు. ఇవాళ రాహుల్ గాంధీ మాట్లాడతారు, జితనా ఆబాది ఉతనా భాగ్యదారి అంటాడు. నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తున్నాను ఈ వేదిక ద్వారా, మీరు చెప్పే నీతులు ఆచరణలకు వచ్చేసరికి ఎందుకు అమలు జరగావని చెప్పి అడుగుతున్నాను. ఇవాళ జితనా ఆబాది ఉతనా భాగ్యదారి అని చెప్పి మీరు ఇవాళ నేను సూటిగా అడుగుతున్నాను, మీ కుటుంబంలో ఉన్న జనాభా ఎంత, మీ సంఖ్య ఎంత, మీ కుటుంబంలో నుంచి ఎందుకు ఇవాళ ముగ్గురు ఎంపీలు కావాలా, ఎందుకు ఇవాళ పేదరికం కోసం అల్లాడుతున్నటువంటి వాళ్ళు చట్టసభలు ఎందుకు అడుగు పెట్టకూడదు? చెప్పే నీతులకు ఆచరణకు ఎక్కడా పొంతన లేకుండా పోతుంది. ఇది మీ యొక్క ఆనాడు నిజంగానే నెహ్రూ గారు కనుక కాకా కలేకర్ కమిషన్ కానీ ఈ 16 కమిషన్ల యొక్క నివేదికలు ఆ సిఫార్సులు అమలు చేసే ప్రయత్నం చేసి ఉన్నట్టయితే ఈ స్థితి ఉండేది కాదు. ఇవాళ అనేక మార్పులు వచ్చే ఉండే, అనేక రకంగా బడ్జెట్ కేటాయింపులు కానివ్వండి, వాళ్ళకు విద్యా ఉపాధి రంగాలు రిజర్వేషన్లు కూడా దొరికే అవకాశం ఉంది. వీటిని విస్మరించి మరి ఆనాడు కాకా కలేకర్ కమిషన్ కానివ్వండి, మండల్ కమిషన్ కానివ్వండి, వీటన్నీ కూడా విస్మరించిన మీరు. కానీ మొదటిసారిగా సంచార జాతులకు గుర్తింపు వచ్చింది ఎప్పుడంటే 1999లో మహారాష్ట్ర ప్రభుత్వం, ఆనాడు bjp ప్రభుత్వం, దేవేంద్ర ఫడ్నవీస్ గారు ముఖ్యమంత్రి. మొదటిసారిగా వారు అధికారులకు వచ్చిన తర్వాత ఈ సంచార జాతుల యొక్క సంక్షేమం కోసం అని చెప్పి ఇదాతే గారు ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా దీన్ని అధ్యయనం చేసిన వ్యక్తిని చైర్మన్గా ఆ రాష్ట్రంలో ఏర్పాటు చేసి ఆ వారి యొక్క సిఫార్సుకు అనుగుణంగా విద్య, అదే రకంగా ఉపాధి, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించి అనేకమైన చర్యలు తీసుకోవడం జరిగింది. అది మొదటగా 1999లో. ఆ తర్వాత వాజ్పేయి గారు 2003లో ప్రధానమంత్రి అయిన తర్వాత జాతీయ స్థాయిలో వారు ఈ అధ్యయనం కోసం వారు ఒక కమిషన్ ఏర్పాటు కోసం చర్యలు తీసుకుంటే దురదృష్టవశాత్తు 2004లో వారు ఓడిపోవడం. 2004 నుంచి 14 వరకు యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ నేతృత్వంలో కొనసాగిన యూపీఏ ప్రభుత్వం ఏనాడు కూడా ఈ సంచార జాతుల గురించి డిఎన్టీ, ఎన్టీ, ఎస్ఎన్టీ గురించి చర్చ లేకుండా ఏ రకంగా కాలయాపన చేశారు. నరేంద్ర మోడీ గారు ఒక పేద కుటుంబంలో వచ్చిన వ్యక్తి కాబట్టి, పేదరికాన్ని అనుభవించిన వ్యక్తి కాబట్టి, ఏ రకంగా తన తల్లి పొరుగులలో పనిచేసి పెంచిన వ్యక్తి కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ కాంగ్రెస్ నాయకులు తన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి యొక్క మాతృమూర్తి గురించి కూడా ఏ రకమైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇవాళ దేశం చూస్తూ ఉన్నది. ఇవాళ అంటే ఒక అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రధానమంత్రి అయితే ఇదేదో వారి మా జన్మ హక్కు ఈ దేశాన్ని పాలించేది, మా కుటుంబం తప్పితే ఈ దేశంలో ఈ పేదవాడు, ఈ ఛాయమ్ముకున్నవాడు దేశాన్ని పాలించడం ఏంటని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటారు. రాహుల్ గాంధీకి ఎజెండా లేదు.
అంటే ఇవాళ అభివృద్ధి మీద కానీ అవినీతి మీద కానీ మాట్లాడే అవకాశం లేదు. కాబట్టి అస్తమానం ఇవాళ హిందూ సమాజాన్ని ఇవాళ పూర్తిగా మోదీ గారికి అండగా ఉన్నది. కాబట్టి చీలికలు తీసుకురావాలి, కులం పేరు మీదనో, భాష పేరు మీదనో, ప్రాంతం పేరు మీదనో ఈ రకమైన విడదీసే ప్రయత్నాలు కుట్రలు తప్పితే ఇతరత్ర కాదు. ఇంతసేపు నరేంద్ర మోడీ గారు కులాన్ని ఆపాదిస్తూ అవమానపరిచే వ్యాఖ్యలు వారు చేయడం, వారు వేసుకునే బట్టల మీద వారు ఆ రకమైన విమర్శలు చేయడం, ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి ప్రజాస్వామ్యంలో మూడవసారి కన్సిక్యూటివ్గా ఇవాళ మరి ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగంగా ఒక పేదవాడి మూడోసారిగా ప్రధానమంత్రి చేసినటువంటి ఘనత ఈ భారతదేశ ప్రజలు. అందుకని ఇవాళ మొదటిసారిగా 2015లో వారు ఇదాతేను మహారాష్ట్రకు చైర్మన్గా ఉన్నటువంటి వారిని జాతీయ స్థాయిలో చైర్మన్గా చేసి ఈ యొక్క వర్గాల సమస్యల గురించి వాళ్ళ అధ్యయనం చేపించి 3 సంవత్సరాల తర్వాత 2018లో ఒక నివేదిక సమర్పిస్తే 2019లో 2 నిర్ణయాలు వారు తీసుకోవడం జరిగింది. ఒకటి, ఈ యొక్క డిఎన్టీ, ఎస్ఎన్టీ, ఎన్టీల కోసం డెవలప్మెంట్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయడం, 200 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం. ఆ రకంగా రెండోది, ఆ నివేదిక అనుకూలంగా సీడ్ అనేటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టాడు. అంటే ఆ సీడ్ అనే పథకం ద్వారా వారికి విద్య, ఆరోగ్యము, వసతి, అంటే ఆ యొక్క దాంతోపాటు ఈ 4 రకాలుగా వారు చర్యలు తీసుకోవాలని చెప్పి ఉపాధితో పాటు తీసుకుంటే దాదాపు మహిళా సంఘాలు ప్రత్యేకంగా ఈ వర్గాలతోనే మహిళా సంఘాలు ఏర్పాటు చేయాలని ఒక దాదాపు 3,500 లక్ష్యం పెట్టుకుంటే 3,200 పైగా మహిళా సంఘాలు ఏర్పాటు కావడం, ఈ సంచార జాతుల యొక్క మహిళలు వారికి 47,000 మందికి వాళ్ళ ఈ యొక్క రివాల్వింగ్ ఫండ్ పేరు మీద ఆర్థికంగా సాయం చేయడం, 10,000 మంది కుటుంబాలకు ఆయుష్మాన్ కార్డులు ఇవాళ లభ్యం కావడం. అంటే ఈ రకంగా వారు ఏ 3 కేటగిరీలుగా ఇంతకుముందు వారు ప్రస్తావించారో, ఏ రకంగా ఇవాళ కళల వృత్తిలో ఉన్న వాళ్ళను, ఆ రకంగా DNT, nomadic tribes, semi nomadic tribes 3 రకాలుగా విభజించి ఆ రకంగా చేస్తే 2019లో మోదీ గారు ఆంథ్రోపాలజికల్ సర్వే ఆఫ్ india అనే ఒక ప్రభుత్వం యొక్క సంస్థ ద్వారా, అదే రకంగా ట్రైబల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనే సంస్థ ద్వారా 2019లో పూర్తిగా అన్ని రాష్ట్రాలు వీళ్ళు పర్యటనలు చేసి ఈ వర్గాల ప్రజలు ఎక్కడైతే సాంద్రత ఉన్నదో ఆ గ్రామాల్లో పల్లెల్లో వెళ్ళి వాళ్ళతో సంప్రదించి ఆ వివరాలు సేకరిస్తే ఇవాళ 8 రాష్ట్రాల్లో 14 ఎన్జిఓలు పూర్తిగా నిమగ్నమై పనిచేస్తూ ఉన్నాయి. అందుకని ఇవాళ సమాజం కూడా ఇది ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని కేవలం ఇవాళ ప్రభుత్వాల మీద వదిలేస్తే రాజకీయపరమైనటువంటి ఆలోచనతోనే ఆ యొక్క పాలకులు పనిచేశారు. కాబట్టి కానీ నిజంగా న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మనలాంటి అనేకమైన స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలి. ఆ రకంగా వచ్చినాడు ఇది సాధ్యమవుతుందని చెప్పి కూడా నేను భావిస్తూ, తప్పకుండా 2 ప్రధానమైన అంశాలు ఇవన్నీ మనం చూసిన తర్వాత నిజంగా న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే ఇవాళ మొదటిసారిగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ మొత్తం ఇవాళ సెన్సస్ అవుతుందో ఇవాళ ఫస్ట్ టైం ఇవాళ సెన్సస్లో ఓబీసీలను కూడా చేర్చాలనే ఒక నిర్ణయం, ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దశాబ్దాల కాలంగా ఉన్నటువంటి డిమాండ్ ఇది, ఈ సంఘాలు చేస్తున్న డిమాండ్. కాబట్టి ఇవాళ సంచార జాతులు ఎస్సీలో ఉన్నారు, ఎస్టీలో ఉన్నారు, ఓబీసీలో ఉన్నారు. వాళ్ళకు న్యాయం జరగటం లేదు. వారు ఎస్సీలలో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళతో పోటీ పడలేకపోతున్నారు, లేదా ఎస్టీలలో ఉన్న వాళ్ళతో వాళ్ళ పోటీ పడలేకపోతున్నారు. ఈ ఆదివాసీ గిరిజన సంప్రదాయంతో ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ అనేకమైనటువంటి ఏకలవ్య పాఠశాలలు ఇవాళ మోదీ ప్రభుత్వం ప్రారంభించి కేవలం వీరి కోసం ప్రత్యేకంగా రిజర్వేషన్లు కల్పించినప్పటికీ ఇంకా మరి ఈ 75 సంవత్సరాలు వారు కోల్పోయిన దాన్ని అందుకోవాలంటే ఇంకా మార్పులు రావాల్సిన అవసరం ఉంది. అందుకనే ఇవాళ ప్రభుత్వం ప్రధానంగా ఇవాళ రెండు విషయాలు ఆలోచన చేయాలి. ఈ క్యాస్ట్ సెన్సస్ చేస్తున్నప్పుడు అనేక సందర్భాల్లో మన సంఘాలు కూడా నా దృష్టికి తీసుకొచ్చాయి. మొన్న ఢిల్లీలో జరిగినటువంటి వాళ్ళ జాతీయ స్థాయి సమావేశంలో రెండే అంశాలు అయితే ప్రస్తావించారో ఆ రెండు అంశాలు నేను పార్లమెంట్లో ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మార్పు సంబంధం వస్తుంది. రేపు చేపట్టేటువంటి ఈ సెన్సస్లో ఎస్సీ కాలంతో పాటు ఎస్టీ కాలంతో పాటు బీసీ కాలం అయితే కొత్తగా చేరుస్తున్నారో దానికి అదనంగా సంచార జాతుల యొక్క కాలం అంటే డిఎన్టీ, ఎస్ఎన్టీ, ఎన్టీ కాలం చేర్చినట్టయితే వీళ్ళ అసలు జనాభా సంఖ్యాపరంగా ఎంతమంది ఉన్నారు, ఏ రాష్ట్రంలో ఎంతమంది కొనసాగుతున్నారు, తద్వారా ఆ రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం కూడా తగు చర్యలు తీసుకోవడానికి భవిష్యత్తు ప్రణాళికలు రూపొందించడానికి దోహదపడుతుంది. కాబట్టి ఇది ప్రభుత్వం ఈ దిశలో నిర్ణయం తీసుకోవాలంటే ఇవాళ ఓబీసీ కాలం చేర్చడానికే 75 సంవత్సరాలు పట్టింది ఈ దేశంలో. 1931లో లాస్ట్ సెన్సస్, అది బ్రిటిష్ కాలంలో ఆ రోజు సెన్సస్ క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ జరిగింది. కానీ తర్వాత నెహ్రూ గారు వచ్చిన తర్వాత ఆ క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ తొలగించి ఇవాళ ఆ ప్రభుత్వంలో హోంశాఖ ఏదైతే మినిస్ట్రీ ఉందో దానికే ఇవాళ ఉన్నటువంటి ఈ యొక్క శాంక్టిటీ జ్యుడిషియల్గా కూడా స్క్రూటినైజ్ చేయడానికి కూడా దోహదపడేది. కాబట్టి అనేక సంఘాలు మనం చేసేటువంటి ఈ యొక్క అంకెలు, వివరాలు ఇవన్నీ కూడా కోర్టులో నిలబట్టలేదు. ఇంతకుముందు శేఖర్జీ గారు చెప్పారు, చాలా నిజంగా వారు చేసిన కృషి, పల్లెల్లో ఎంతమంది ఉన్నారు, ఏ పట్టణంలో ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా లెక్కలు చేశారు, ఇవన్నీ కూడా వాస్తవాలు. కానీ it will not stand in the court of law. కాబట్టి నిజంగా జ్యుడిషియరీలో విత్స్టాండ్ కావాలంటే ప్రభుత్వం జరిపేటువంటి సెన్సెస్లో ఈ మన రాష్ట్రంలో కూడా మన సర్వే జరిపామని చెప్పి ఘనంగా చెప్తున్నారు. ఇవాళ మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, రాహుల్ గాంధీ తెలంగాణ రోల్ మోడల్ అని చెప్తున్నారు. ఇది కేవలం ఓటు బ్యాంక్ దృష్టితో చేసినట్టు సర్వే తప్పితే అందులో బీసీలకు న్యాయం జరగాలను లేదా అణగారిన ప్రజలకు న్యాయం జరగాలని కాదు. కేవలం జరిగిన సర్వే ముస్లింలకు న్యాయం జరగాలని, ముస్లింలను ఓటు బ్యాంక్గా మార్చుకోవాలని. 12% ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ముస్లిం జనాభా ఉంటే 10% బీసీలుగా వాళ్ళు అభివర్ణిస్తూ ఉన్నారు ఇవాళ.
ఇది వాళ్ళ విధానం, ఇది వాళ్ళ యొక్క ఆలోచన పరిధి. రాహుల్ గాంధీ చెప్తాడు తెలంగాణ రోల్ మోడల్ దేశంలో కావాలి అంటే దేశం మొత్తం మీద కూడా ముస్లింలను బీసీలో జాబితాలో చేర్చి బీసీల హక్కులు కాలరాయడము, బీసీల వాటలు తన్నుకుపోవడం, ఇది వాళ్ళ విధానం. అందుకనే ఇవాళ వాస్తవంగా ఇవన్నీ లెక్కలు రావాలంటే వారు చెప్పినట్టుగా కోర్టు నిలబడాలంటే కూడా ఇవాళ కోర్టు కూడా, ఎందుకంటే వాస్తవంగా ఇవాళ ప్రభుత్వం చేసేటువంటి అంటే కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే హక్కు ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు చేసేది కూడా సర్వే మాత్రమే అది. కాబట్టి ఒక హోమ్ మినిస్ట్రీ మాత్రమే ఇవాళ సెన్సస్ చేసేదానికి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ యొక్క మరి హక్కు. కాబట్టి రాజ్యాంగబద్ధమైనటువంటి మన హక్కు కలగాలంటే మన జనాభా వివరాలు తేలాల్సిందే. ఈ డిఎన్టీ కులాలు ఎన్ని కులాలు ఉన్నాయో, ఏ కులాలు ఉన్నాయో డిఎన్టీ కాలం కింద వస్తే కానీ న్యాయం జరగదు. కాబట్టి ప్రభుత్వం కూడా ఆ దిశకు రావాలంటే మనలో చైతన్యం పెరగాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి కూడా పెరగాలి. నేనేదో పార్లమెంట్లో మాట్లాడినంత మాత్రాన మనం ఈ ముక్తి దివస్ సందర్భంగా జరుపుకొని ఈ విధంగా పత్రికాముఖంగా సభలో మాట్లాడినంత కాదు, ఒక సామాజిక ఉద్యమం రూపంలో వస్తే కానీ 75 సంవత్సరాలు ఓబీసీ కాలం రావడానికి సెన్సస్లో. కానీ వాళ్ళ డిఎన్టీ సంచార జాతుల కాలం రావాలంటే మనకు సమయం తక్కువగా ఉన్నది. రేపు 26 మనకు సెన్సస్ టేకప్ చేయబోతున్నారు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 26 నుంచి. కాబట్టి మన మధ్యలో ఉన్న సమయాన్ని ఏ రకంగా ఇవాళ ఈ పాటికి నేను మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి కూడా ఉత్తరం రాయడం జరిగింది. కానీ ఉత్తరంతో పని కాదు, బలమైనటువంటి ఉద్యమ రూపంలో ప్రజల నుంచి వస్తే కానీ ప్రభుత్వాలు సహజంగా తలవొగ్గవు. అది న్యాచురల్, ఇది రాజకీయాల్లో సహజం. ఇవాళ ఎక్కడైతే ప్రజాబలం ఉంటుందో రాజకీయ పార్టీలు తల ఒగ్గే పరిస్థితి వస్తుంది. ఇవాళ మీరు చూశారు ఏ రకంగా కొన్ని పార్టీలు, ప్రాంతీయ పార్టీలు లేదా కాంగ్రెస్ లాంటి పార్టీలు 12%, 10% ఉన్న మైనార్టీకి ఎందుకు తలగవుతున్నారు, ఎందుకు జీవుజోరు అంటున్నారంటే వాళ్ళు ఒక ఓటు బ్యాంక్ నిర్మాణం అయినారు కాబట్టి. కాబట్టి మనం కూడా ఉన్న సమయంలో ఈ గివెన్ టైంలో ఎన్ని సంస్థలు ఉన్నాయో, ఎన్ని కులాలు ఉన్నాయో ఈ రకంగా మరి దేశవ్యాప్తంగా ఒక గొప్ప ఉద్యమంగా దీన్ని తీసుకోకపోతే కానీ ఆ యొక్క సర్వేలో, ఆ సెన్సస్లో మనం కాలం పొందితే మనం సగం విజయం సాధించినట్టు అవుతాం. ఒక సంవత్సరంలో మన లెక్కలు తేలిపోతాయి. లెక్కలు తేలిన తర్వాత ఏ రకంగా ప్రభుత్వాలు ఎవరైనా సరే బడ్జెట్ కేటాయింపులు కానివ్వండి, ప్రణాళికలు రూపొందించే దాంట్లో కానివ్వండి, ఖచ్చితంగా దానికి లోబడి చేయాల్సి వస్తుంది. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఏ రకంగా ఇవాళ హక్కులు పొందుతున్నారో, కాబట్టి ఎస్సీలలో, బీసీలలో, ఎస్టీలలో ఈ వర్గాలు కొనసాగినట్టయితే వాళ్ళకి న్యాయం జరిగేటువంటి అవకాశం ప్రత్యేక వర్గంగానే గుర్తిస్తే కానీ అది న్యాయం జరగదు. కాబట్టి దయచేసి నేను పార్టీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడిగా ఈ రాబో 6 మాసాలు కూడా విస్తృతంగా అన్ని రాష్ట్రాలు పర్యటన చేస్తున్నాను. పెద్ద ఎత్తున గుజరాత్లో సమ్మేళనం చేస్తున్నాం, మధ్యప్రదేశ్లో చేస్తున్నాం, బీహార్లో చేస్తున్నాం. ఈ 2-3 నెలల్లో కూడా పెద్ద ఎత్తున ఈ సంచార జాతుల యొక్క సంఘాలతో, నాయకులతో, ఆ రకంగా ఆ ప్రభుత్వాల ద్వారా కూడా ఒత్తిడి పెంచుతున్నాం. నేను నాకున్నటువంటి ఆ యొక్క మన అనుభవంతో సంఘ పెద్దలను కూడా కలిసి వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సర్వే క్యాస్ట్ సెన్సస్లో ఈ కాలం పొందినట్టయితే వీళ్ళకి సగం న్యాయం జరుగుతుంది. రెండవది, ఏ రకంగా ఇవాళ ఎస్సీ కమిషన్, కాన్స్టిట్యూషన్ స్టేటస్ ఉన్నటువంటి కమిషన్, వాళ్ళ హక్కులు కానివ్వండి లేదా వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్ కానివ్వండి, సక్రమంగా ఏ ప్రభుత్వం కానీ ఏ శాఖ కానీ ఏ డిపార్ట్మెంట్ అమలు చేయకపోతే చట్టరీత్యా చర్యలు తీసుకునే అవకాశం ఎస్సీ కమిషన్కు ఉంది, ఎస్టీ కమిషన్కు ఉంది, బీసీ కమిషన్ కూడా మోదీ గారు వచ్చిన తర్వాత కూడా ఆ రాజ్యాంగ హోదా కల్పించడం వల్ల వాళ్ళ హక్కులు కాపాడబడుతున్నాయి, వాళ్ళ రిజర్వేషన్లు ఇవాళ వాళ్ళ అమలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రేపు అదేవిధంగా ఈ యొక్క సెన్సస్లో ఈ కాలం పొందుపరచడమే కాకుండా జాతీయ స్థాయిలో కూడా డిఎన్టీ, ఎస్ఎన్టీ, ఎన్టీ అనేది ఒక కమిషన్ ఏర్పాటు చేసి దానికి రాజ్యాంగ హోదా కల్పించినట్లయితే తప్పకుండా మనకు విద్య కానీ లేదా ఆరోగ్యం విషయంలో కానివ్వండి, ఉపాధి విషయంలో కానివ్వండి, మళ్ళీ లేదా గృహ వసతి విషయంలో కానీ అన్ని హక్కులు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు ప్రధాన డిమాండ్లుగా తీసుకొని మీరు కూడా ఇంకా ఆలోచన చేసి ఇతరత్ర ఏదైతే జోడించినట్టయితే ఈ మూడు అంశాలు, రెండు మూడు అంశాలు తీసుకొని ఈ రాబో ఈ 6 మాసాలు ఒక సామాజిక ఉద్యమ రూపంలో ముందుకు పోతే కానీ ఇవాళ మోదీ గారు అనుకున్న, అమిత్ షా గారు bjp ప్రభుత్వం అనుకున్నా మిగతా పార్టీలు సహకరించకపోతే దాన్ని మళ్ళీ వక్రీకరించి ఏదో రకంగా దాన్ని పలచం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ వర్గాల మేలు కోసమే నిర్ణయాలు అనే విధంగా మీరు ఒత్తిడి పెంచితే కానీ సాధ్యం కాదు. కాబట్టి దయచేసి నా వంతు బాధ్యతగా ఒక పార్లమెంట్ సభ్యునిగా, జాతీయ స్థాయిలో ఒక ఓబీసీ మోర్చా అధికార పార్టీ అధ్యక్షునిగా తప్పకుండా ఈ 6 మాసాలు పూర్తి సమయాన్ని వర్గాల మరి అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం, హక్కుల కోసం తప్పకుండా నేను సమయం వెచ్చిస్తానని, మీరు కూడా ఆ దిశలోనే అడుగులు వేస్తారని చెప్పి నేను కోరుకుంటూ చాలా సంతోషం. రేపు మళ్ళీ ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్లో కూడా bjp ఓబీసీ మోర్చా ద్వారా కూడా ఇక్కడే పెద్ద ఎత్తున ఈ సంచార జాతుల యొక్క సమ్మేళనం జరుగుతుంది. ఆ రకంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇవాళ జరుగుతున్నాయి. కాబట్టి ఆ రకంగా మీడియా కూడా తప్పకుండా మరి, ఎందుకంటే వార్తలు సృష్టించే వాళ్ళు మరి వార్తలు వాళ్ళు రాకపోయినట్టయితే వాళ్ళు కూడా ప్రజలకు దూరమయ్యే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా దాన్ని వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. వాళ్ళని ఆ రకంగా ఆ బాధ్యత నిర్వర్తించే విధంగా, ఆ వృత్తి నిర్వర్తించే విధంగా మన యొక్క కార్యక్రమాలు కూడా యోజన చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ చాలా సంతోషం. మరి తక్కువ సమయంలోనే అనేకమైనటువంటి మార్పులు సంభవిస్తున్నాయి. మరి సేవాభారతి చేసే కృషి కానివ్వండి, మరి సామాజిక సమరసత పేరు మీద సంఘ చేసే కృషి కానివ్వండి, గొప్ప చైతన్యం తీసుకొచ్చింది. ఎక్కడ చూసినా మాత్రం నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తాను. ఆ రోజు నేషనల్ ఎగ్జిక్యూటివ్ జరుగుతున్నది ఈ సంచార జాతుల్ది. నేనే నా సమయం తీసుకొని పెట్టారు వాళ్ళు జూలై 30. ఆ రోజు పార్లమెంటు నాకు విప్పు జారీ చేశారు, బయటకు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి 9 గంటలకు పార్లమెంట్ అయిపోయింది. 9:30కు వెళ్తే వాళ్ళు 16 రాష్ట్రాల నుంచి 200 మంది 230 మంది వచ్చారు. కదలకుండా పట్టుదలతోని చివరి వరకు ఉన్నారు. చివరికి ఉండి ఆ విషయ పరిజ్ఞానంతోనే నేను మాట్లాడే అవకాశం వచ్చింది. కాబట్టి మీ పట్టుదలకు, మీ యొక్క అంకిత భావానికి నిజంగా మీ అందరినీ కూడా అభినందిస్తూ, రాబో ఈ సంవత్సర కాలం చాలా మనకు చాలా కీలకమైందని చెప్పి మీరు దృష్టిలో పెట్టుకొని ఆ రకంగా మీరందరూ కూడా సమయాన్ని దీన్ని కేటాయించి ఒక ఉద్యమ రూపంలో ముందు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా నిర్వాహకులకు చాలా చక్కటి కార్యక్రమం. రాజేంద్ర గారు నాకు 4 రోజుల కింద చెప్పారు కాబట్టి తప్పకుండా వస్తానని చెప్పాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.